స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి సందర్భంగా ఏలూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 29వ వర్ధంతి కార్యక్రమంలో ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ పాల్గొని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అన్న నందమూరి తారక రామారావు మాటలు నేటికి ఆచరణీయం, మరణం లేని మహాపురుషుడు అని అన్నారు. పేదలు బడుగు వర్గాల అభ్యున్నతికే తెలుగుదేశం పార్టీ స్థాపించి ఎంతో కృషి చేశారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ ఖ్యాతిని, ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని ప్రపంచవ్యాప్తంగా నలుదిశలుగా వ్యాప్తి చేసిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు. ఆయనకు ఇవే మా నివాళులంటూ నివాళులర్పించారు. అనంతరం జిల్లా పార్టీ కార్యాలయంలో సుమారు 35 మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ, జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయ కార్యదర్శి ఉప్పాల జగదీష్ బాబు, శ్రీ శ్రీ శర్మ, పూజారి నిరంజన్, చోడ వెంకటరత్నం, దాసరి ఆంజనేయులు, పెద్దిబోయిన శివప్రసాద్ రెడ్డి, నాగరాజు, మాగంటి హేమసుందర్, గూడవల్లి వాసు, లంకపల్లి మాణిక్యాలరావు, ఎండి సిరాజ్, బౌరోతు బాలాజీ, వందనాల శ్రీనివాసరావు, ఆర్నపల్లి తిరుపతి, నెరసు గంగరాజు, గంటా ప్రసాద్, వానపల్లి నాగరాజు, కడియాల విజయలక్ష్మి, తవ్వ అరుణ కుమారి, సంధ్య, శ్రీలక్ష్మి, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తెలుగుదేశం, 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 చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం. Thank you. Ramarao గారి గురించి మాట్లాడతారు వర్ధంతి సందర్భంగా. కార్యక్రమంలో పాల్గొని ఏదైతే అన్న ఇంటి మరి స్థాపించి ఆయన మరణించిన తర్వాత 29 సంవత్సరాలు గడిచింది. 29 రాజకీయ
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా మరి ఈ రోజున జిల్లా పార్టీ ఆఫీస్లో మరి ఏలూరు నియోజకవర్గం తరఫున ఆయనకి ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు ఇంతకుముందు మీటింగ్లో కూడా చెప్పా, చింతలపూడి రోడ్లోకి ఆయన వచ్చినప్పుడు అప్పటికి ఇంకా నాకు ఓటు హక్కు లేదు. ఆ రోజున నేను సైకిల్ మీద వెళ్ళి ఆయన మీటింగ్ వెళ్ళడం జరిగింది. ఈ రోజున అదే పార్టీలో నేను ఎమ్మెల్యేగా చరిత్ర రికార్డు ఆ రోజు నేను ఊహించి ఉండను, నేను ఈ పార్టీలో ఉంటాను, ఈ పార్టీలో ఏలూరుకి ఎమ్మెల్యేని అవుతానని. ఆయన 83లో ఆయన ఏదైతే ఆ రోజున పార్టీ పెట్టినప్పుడు ఒక చరిత్ర సృష్టించిందో, మరి అదే పార్టీ ఆయన మళ్ళీ చనిపోయిన తర్వాత 2024లో మరి ఆయనకి ఘన నివాళులర్పించినట్టుగా చరిత్ర పుటలను తిరగరాస్తూ కూడా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి రికార్డులను బద్దలు కొడుతూ కూడా అందరం కూడా గెలవడం జరిగింది. ప్రజలందరూ కూడా ఆయన ఏదైతే సేవా గుణాన్ని ఏర్పరచుకుని ప్రతి ఒక్కరికి సేవ చేయాలనేది ఒక డిసిప్లిన్గా నేర్పారు. అదే స్ఫూర్తితో మరి ఎన్టీఆర్ ట్రస్ట్ అవ్వచ్చు, అలాగే బసవతారకం హాస్పిటల్ అవ్వచ్చు, అలాగే ఆవిడ ఎవరైతే ఎన్టీ రామారావు గారు భువనేశ్వరి గారు మరి ఆవిడ పెట్టిన ట్రస్ట్ అవ్వచ్చు, అన్నీ కూడా సేవా కార్యక్రమాల రూపేణా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆదర్శంగా తీసుకుని అది చేయడం జరిగింది. నేను కూడా ప్రతి ఒక్కరికి ఏదో ఒక కమిట్మెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క వ్యక్తిత్వం ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క నాయకత్వం ఉంటుంది. మీ అందరికీ ఏదైతే ఎలక్షన్ ముందు తిరిగిన తర్వాత ఎలక్షన్ తర్వాత చంటి గారు ఏం చేస్తారు అనుకున్న వాళ్ళకి డెడికేషన్, కమిట్మెంట్ ఏంటి అనేది మీ అందరికి కూడా చూపించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఏ కార్యక్రమానికి మిస్ అవ్వకుండా ఎవరైనా సరే కార్యకర్త ఎవరికైతే కష్టపడ్డారో వాళ్ళు నిలబెడటానికి శక్తి వంచన లేకుండా మనమందరం కూడా ప్రయత్నం చేసుకోవడం జరుగుతుంది. అందరూ కూడా ఏదైతే టీం వర్క్గా మనం అందరం కూడా చేసామో ఈ రోజున కూడా అందరూ కూడా టీం వర్క్ చేసి తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పి ఏలూరు నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా నిరూపిస్తున్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ రోజున మరి బ్లడ్ క్యాంప్ పెట్టాలని చెప్పి మరి 2 రోజుల క్రితమే మనకి ఇంటిమేషన్ వచ్చింది. అందరినీ కూడా ఒక పిలుపు ఇవ్వగానే మరి అనేక మంది సుమారు 50 మంది దాకా ఈ రోజున బ్లడ్ ఇవ్వడానికి ముందుకు వచ్చారంటే వాళ్ళలో ఉత్సాహం, మనం చెయ్యాలి ఈ కార్యక్రమం అని అంటే ఏదైనా సరే అది ఆ కార్యక్రమాన్ని పట్టుదలగా చేయడానికి కార్యకర్తల్లో కూడా పట్టుదల నింపినందుకు నాకు కూడా గర్వంగా ఉంది. అందరూ కూడా ఇప్పుడు ఎవరైతే మీటింగ్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారని ఎవరు అనుకోవద్దు, ఎవరైతే బ్లడ్ ఇవ్వడానికి వచ్చారో వాళ్ళు ఆఖరిది ఇచ్చేంత వరకు కూడా నేను ఉండి వెళ్తానని సందర్భంగా మీ అందరు కూడా తెలియపరుస్తున్నా. ప్రతి ఒక్కరు ఇవ్వాలి. ప్రతి కార్యకర్త కూడా 1000 రూపాయలు సంపాదించేవాడు 100 రూపాయలు దానం చేయాలి, 10,000 సంపాదించేవాడు 1000 దానం చేయాలి, 1,00,000 సంపాదించేవాడు 10,000 దానం చేయాలి. ఆ స్ఫూర్తి ప్రతి ఒక్కరిలో కూడా మీరు కూడా కార్యకర్తలు నింపాలి. ప్రతి ఒక్కరికి కూడా మనం అందరం కూడా ఏదైతే కష్టపడి చేసుకున్నామో అందరికీ కూడా ఈ 5 ఏళ్ళలో అభివృద్ధి అంటే అనేది చంద్రబాబు నాయుడు గారు మనకి చూపిస్తారు. తప్పనిసరిగా 6 నెలల్లోనే కామన్ మ్యాన్ ఏ విధంగా ఉన్నాడని మీ అందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. కొంతమంది కార్యకర్తలకి ఇంకా పదవులు రాక ఏదంటే కొన్ని ప్రయోజనాలు రాక ఉన్నాయి, కానీ అవన్నీ భవిష్యత్తులో రాను రాను 3 నెలల్లోనే అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి అవడానికి అంత కార్యాచరణ సిద్ధమైందని చెప్పి సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఒక విధ్వంసమైన పాలన జరిగిన తర్వాత అన్ని లైన్లో పెట్టాలంటే కొంత టైం పడితే ఆ టైంలోకి అన్ని కూడా ఒక్కొక్కటి కూడా గాడిలోకి వచ్చినాయి. ఏదైతే పరిపాలనలో భాగంగానే ఈ లేట్ అవ్వడం జరిగింది. అన్ని కూడా కార్యక్రమాలు అందరం కూడా మనం చేసుకుని ఉంటాం. 2025 అనేది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పార్టీ కింద నిరూపించబడద్దని సందర్భంగా తెలియపరుస్తూ మరొక్కసారి అన్న ఎన్టీ రామారావు గారికి ఘన నివాళి అర్పిస్తున్నందుకు, అవకాశం నాకు కలిసినందుకు, ఈ హోదాలో ఫస్ట్ టైం ఆయనకి నేను ఎమ్మెల్యేగా ఆయనకి ఘన నివాళులు అర్పిస్తున్నందుకు నాకు కూడా గర్వంగా ఫీల్ అవుతూ విరమించుకుంటున్నాను. Thank you.